హాయ్ అండి, లీలా భాను ఛానల్కి స్వాగతం. ఈరోజు చిక్కుడుకాయ నిలవ పచ్చడి. ఏ సీజన్లో ఏ వెజిటేబుల్ అయితే ఉంటుందో దాన్ని మనం నిల్వ పచ్చడి రూపంలో అయితే చేసుకోవచ్చు. నేనైతే చిక్కుడుకాయ నిలవ పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. చాలా ఈజీ రెసిపీ అండి. ఒక్కసారి మన లీలా భాను ఛానల్లో ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి.
పచ్చడి నిలవ పచ్చడి ఒక నెల రోజుల వరకు మనకి నిలవ పచ్చడి చేసుకోవచ్చు. ఈ చిక్కుడుకాయలు నేను అర కేజీ తీసుకున్నాను. ఈ చిక్కుడుకాయలను అయితే ముందు శుభ్రంగా కడిగి తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. చిక్కుడుకాయలు శుభ్రం చేసుకుని ఈ విధంగా ఆరబెట్టుకుని ఈలోపు మనం చింతపండు తీసుకుని గుజ్జు అయితే తీసుకోవాలి. చింతపండు మనకి కొలత కేజీ చిక్కుడుకాయలకి పావు కేజీ చింతపండు. నేను అర కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను కాబట్టి నూట పాతిక గ్రాముల చింతపండు మనం ఈ మాదిరిగా అయితే పీచు అలాంటివి లేకుండా శుభ్రం చేసుకుని వాష్ చేసుకుని మనమైతే వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. చింతపండు వేడి నీళ్ళల్లో మునిగేటట్లుగా ఈ విధంగా మనమైతే ఒక అరగంట నానపెట్టుకోవాలి. ఈలోపు మనము మెంతులు వేయించుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి మనం సపరేట్గా ఏమీ వేసేదేమీ ఉండదు. మెంతులు సువాసనకు మన నిలవ పచ్చళ్ళలోకి దోరగా వేయించుకుని పొడి చేసుకోవాలి. మెంతులు ఈ మాదిరిగా వేయించుకుని పొడి చేసుకోవాలి. ఇప్పుడు రాళ్ళ ఉప్పును కూడా తీసుకోవాలి. మనకి పచ్చళ్ళలోకి ఎప్పుడైనా సరే కొలత కేజీ చిక్కుడుకాయలకి పావు కేజీ చింతపండు, పావు కేజీ కారం, పావు కేజీ ఉప్పు. అలాగే మనం ఇప్పుడు అర కేజీ తీసుకుంటున్నాం కాబట్టి నూట పాతిక గ్రాముల చింతపండు, నూట పాతిక గ్రాములు కారం, నూట పాతిక గ్రాములు కళ్ళుప్పు అయితే తీసుకోవాలి. ఈ మెం ఈ మెంతులు పొడి చేసుకున్నాం కదా, ఈ పొడిలో ఈ రాళ్ల ఉప్పును కూడా వేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలి. మనము నిలవ పచ్చళ్ళలోకి ఏ పచ్చళ్ళు పట్టినా సరే వేరుశనగ నూనె అయితే తీసుకోవాలి. నేనైతే శ్రేష్ఠ ఆయిల్ నుంచి గ్రౌండ్ నట్ వేరుశనగ నూనె అయితే తీసుకుంటున్నాను, గానుగ నూనె. మనం నూనె కూడా హాఫ్ కేజీ అయితే తీసుకోవాలి.
ఇప్పుడు మనకి నూనె అయితే హీట్ అయ్యింది. ఈ శుభ్రం చేసి తుడిచి పెట్టుకుని ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. అది కూడా మనం సన్నని మంట మీదే ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు అన్ని చిక్కుడుకాయలు కూడా వేయించుకునేటట్లుగా మనమైతే ఇలా కలయి తిప్పుకుంటూ చిక్కుడుకాయలను అయితే వేయించుకోవాలి. ఈ సమయంలోపు మనం నానబెట్టుకున్న చింతపండును కూడా మిక్సీ వేసుకోవాలి. మెంతుపిండి, కళ్ళుప్పు ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండును కూడా దీనిలో వేసుకుని మిక్సీ అయితే వేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా వేసుకోవాలి. చింతపండు, మెంతులు, ఉప్పు పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ పేస్ట్లోకి అయితే మనం కారం నూట పాతిక గ్రాములు కారం అయితే పచ్చి కారమే కలుపుకుని మిక్సీ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మనం కళ్ళుప్పు, మెంతుపిండి, చింతపండు, కారం అన్నీ కలిసేటట్లుగా ఈ విధంగా మిక్సీతో పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి కూడా వంద గ్రాములు వెల్లుల్లి తీసుకున్నాను. కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ కారం, చింతపండు, మెంతుపిండి పేస్ట్లోకి ఈ వెల్లుల్లి రెమ్మలను కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, చిక్కుడుకాయలు అయితే చక్కగా సన్నని మంట మీద మనకి చక్కగా వేయి వేగినయ్యి. ఈ విధంగా అయితే మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఈ వేయించుకున్న చిక్కుడుకాయల్ని ఈ పేస్ట్లోకి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పచ్చడి అయితే తాలింపు వేసుకుందాము. మనం ఈ చిక్కుడుకాయలు వేయించుకున్న నూనెలోనే పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి తాలింపు అయితే వేసుకోవాలి. అలాగే మనం సువాసనకు పచ్చడిలోకి ఇంగువనైతే యాడ్ చేసుకోవాలి.
తాలింపు అయితే మనకి గింజలు దోరగా అయితే వేయించుకున్నాము. ఇప్పుడు మనం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మనం పచ్చళ్ళలో అయితే కలుపుకోవాలి. చల్లారిన తర్వాత కలుపుకోవచ్చు, లేదంటే మనం ఎక్కువ రోజులు నిలవ ఉండదు కాబట్టి ఇలా కలుపుకున్నా బాధ లేదు. చాలా ఈజీ రెసిపీ మన చిక్కుడుకాయ పచ్చడి, నిలవ పచ్చడి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. క్యాలీఫ్లవర్ సీజన్లో క్యాలీఫ్లవర్ పచ్చడి, చిక్కుడుకాయల సీజన్లో చిక్కుడుకాయ పచ్చడి. మనం నిలవ పచ్చడి అని పేరు పెట్టినా కూడా ఒక నెల రెండు నెలలు తినడానికైతే చాలా బాగుంటుంది చిక్కుడుకాయ పచ్చడి. ఈ కళ్ళుప్పు, కారం, మెంతుపిండి, వెల్లుల్లిపాయలు, చింతపండు ఇవన్నీ కూడా చక్కగా ఈ చిక్కుడుకాయలు మంచి నూనె మనం ఆయిల్ వేసుకున్నాం కాబట్టి దీనిలో ఈ చిక్కుడుకాయ ఊరి మనకి పచ్చడి ఎనలేని టేస్ట్ వస్తుంది. ఒక్కసారి నేను చూపించిన విధంగా మీరు కూడా చిక్కుడుకాయ పచ్చడి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఉగాదికి ఈ చిక్కుడుకాయ పందిర్లను అయితే తీసేస్తారు. ఎందుకంటే ఉగాది పండక్కి చిక్కుడుకాయ పందిరి మొహం చూడకూడదని చెప్పేసి చిక్కుడుకాయ పందిరిని తీసివేస్తారు. అందుకనే వీలైతే ఇంకా ఇప్పుడు మనకి అందుబాటులో చిక్కుడుకాయలు ఉన్నాయి కాబట్టి చిక్కుడుకాయలు తీసుకోండి. ఈ చిక్కుళ్ళు కూడా మీరు నాటు చిక్కుళ్ళు, కనుపు చిక్కుళ్ళు అంటారు, అవి తీసుకోండి. బాగా ముదురుకాయ, గింజున్న కాయ తీసుకునే మనం పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ కొలతలతో మన కమ్మని రుచికరమైన చిక్కుడుకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో చూసి మీరు కూడా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేయండి. పచ్చడి పట్టిన తర్వాత మనం ఈ పట్టిన గిన్నెలో కొంచెం వేడి వేడి రైస్ కలుపుకుని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ టేస్ట్ మన లీలాభాను వాళ్ళ డాడీ అయితే చూసి చెప్తారు. ఎవరైనా సరే పచ్చడి పట్టి తినడం ఒక ఎత్తు అయితే, ఇలా మనం పట్టిన తాలింపు వేసిన దానిలో కలుపుకుని అన్నం తింటే అబ్బబ్బబ్బబ్బా ఆ టేస్టే వేరు. ఇప్పుడు మనం చక్కగా ఈ పచ్చడి ఒక్క ముద్ద టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు.
బా సూపర్ అండి, ఎక్సలెంట్, మార్వలెస్, అమోఘం. ఇంకేమన్నా చెప్పాలంటే టేస్ట్కి ఇంకా నాకు తెలియదు నిర్వచనాలు. చాలా సూపర్గా ఉంది.
మన సిడబ్ల్యూఎస్ఎన్ లీలా భాను ఛానల్లో చిక్కుడుకాయ పచ్చడి రెసిపీని మీరు కూడా తయారు చేసుకుని మన ఛానల్ని
బా
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరికీ షేర్ చేయండి ఈ వీడియోని. చిక్కుడుకాయ పచ్చడి వీడియో బాగా తెలుస్తుంది. లీలాభాను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you to all.